హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. ఈరోజు కొన్ని బిల్ స్టేటస్ అయితే చెక్ చేయడం జరిగింది. సో అవన్నీ ఈ కుబేర్లోకి వెళ్ళాయా లేదా అనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. సో ఈ వీడియో సెప్టెంబర్ 1 ఉదయం 9 గంటల సమయానికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సీతమ్మధార అండి, విశాఖపట్నం సీతమ్మధార ట్రెజరీ పరిధిలో బిల్లు ఒక చెక్ చేయడం జరిగింది. సర్వీస్ పెన్షనర్ అండి ఈయన. సో ఈయన బిల్లు స్టేటస్ చెక్ చేయగా మనకైతే ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. సో అదేవిధంగా మనకు దాదాపుగా అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేటస్లోనే ఉన్నట్టు సమాచారము. సో ఇక్కడ బిల్ నెంబర్ చూసుకోవచ్చు మనము. 2024-1263515 salary bill status వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నది. సో ఈ విధంగా మరొక బిల్లు స్టేటస్ చెక్ చేయగా ఇది శాలరీ బిల్ అండి. సో ఈ బిల్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా అన్ని బిల్లులు దాదాపుగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మరొక బిల్లు వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే చూపిస్తుంది. సో ఇక్కడ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, మనం నిన్న నైట్ ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. సో సెప్టెంబర్ 1వ తేదీన జీతాలు జమ అవుతాయా లేదా అని చెప్పేసి. సో ఆ వీడియోలో ఏం చెప్పడం జరిగిందంటే, ఏవైతే బిల్లులు 31st night లోపల ఈ కుబేర్కు వెళ్తాయో అటువంటి బిల్లులన్నీ కూడా సెప్టెంబర్ 1వ తేదీన జమ అవుతాయి. ఇక్కడ విషయం ఏమైందంటే 31st నైట్కి ఒక్క బిల్లు కూడా ఈ కుబేర్కి అయితే వెళ్ళలేదన్నమాట. సో ఈ కుబేర్కు వెళ్ళలేదన్నమాట. అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. ఇక్కడ ఒక గుడ్ News చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి, కానీ బిల్ not approval స్టేజ్లో నుంచి అయితే లేవన్నమాట. So bill not approval stage నుంచి అన్ని బిల్లులన్నీ కూడా మూవ్ అయిపోయి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి దాదాపుగా బిల్లులన్నీ కూడా. సో ఇది ఒక గుడ్ News అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం బల్క్గా ఒకేసారి ఇవన్నీ కూడా ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నవన్నీ కూడా జమ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది.
సో మరొక బిల్లు ఈ విధంగా మనకు స్టేట్ గవర్నమెంట్ నిర్వహించబోయే సెప్టెంబర్ 3న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో 4,000 కోట్ల రూపాయలకు అప్పుకు ఇంటెండ్ అయితే ఏపీ ప్రభుత్వం మళ్ళీ పెట్టిందనమాట. సో మనందరికీ తెలుసు 27th ఆగస్టున అయితే ఒక 3,000 కోట్ల రూపాయలు అప్పుకి ఇంటెండ్ పెట్టింది. ఇప్పుడు సెప్టెంబర్ 3వ తేదీన మరొక 4,000 కోట్ల రూపాయలకైతే ఇంటెంట్ పెట్టిందనమాట. సో టోటల్గా 7,000 కోట్ల రూపాయలు. సో మన ప్రభుత్వం ఈ 3,000 కోట్ల రూపాయల్లో సామాజిక పెన్షన్ల కోసం ఉపయోగించినా కూడా ఇంకా మిగిలి ఉంటుంది అంతో ఇంతో. సో ఆ అమౌంట్ ఒక 10% శాలరీస్ పెన్షన్స్ అయినా ఈరోజు జమ చేయడానికి సరిపోతుంది. కానీ ఎందుకో ఈరోజు బిల్లులో కదలిక అయితే ఇప్పటి వరకు లేదు. ఏమైనా 10 గంటల సమయానికి లేదా 11 ఏఎంకి అట్లా ఏమైనా అప్డేట్ వచ్చినట్లయితే తప్పకుండా తెలియజేస్తానండి. సో ఈ విధంగా మరొక బిల్లు స్టేటస్ చెక్ చేయొచ్చు మనం ఇక్కడ. ఈ బిల్ నెంబర్ చూసుకోవచ్చు, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉందన్నమాట. సో ఇక్కడ బిల్స్ అయితే చూడొచ్చు, ఇవన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్న బిల్లులు. సో ఈ విధంగా అయితే ఉన్నాయండి అన్ని ట్రెజరీలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. సో మొత్తం ఆల్ ట్రెజరీస్ సంబంధించి బిల్లులు అయితే present waiting for fund clearance స్టేజ్లో ఉన్నాయి. సో బిల్లులో కదలిక రావాల్సి అయితే ఉందండి. సో కదలిక వచ్చినట్లయితే ఇవి ఈ కుబేర్కు వెళ్తాయి అన్నమాట. So waiting for fund clearance అంటే మనకు తెలిసింది గ్రీన్ ఛానల్ అనేసి. సో వెయిటింగ్ ఫర్ ఈ పొద్దు సెప్టెంబర్ 1 కాబట్టి సో ఒకవేళ ఈరోజు ఇవి కదలిక వచ్చినా కూడా ఈరోజు మ్యాక్సిమం బిల్స్ అయితే జమ కావండి. ఒక 10% ఉద్యోగాలకు మరియు పెన్షన్లకు జమ అయితే అవ్వచ్చు, లేదంటే అది కూడా కాకపోవచ్చు. ఒక ఏమైనా మిరాకిల్ జరిగితే చెప్పలేం కానీ సో న్యాచురల్గా చూసుకుంటే ఒక 10% జమ కావాల్సి అయితే ఉంది. సో మరి ఎవరికి జమ అవుతుంది ఏమిటి అనేది కూడా మనమైతే త్వరలో డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ 10 ఏఎంకి అయితే మళ్ళీ ఒక అప్డేట్ అయితే ఇస్తాను. 10 AM are 11 ఏఎంకి అయితే అప్డేట్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే భారీగా కురుస్తున్నాయండి. ఎక్కువ విద్యుత్ ప్రమాదానికి అయితే గురవుతున్నారు ప్రజలు. సో అలా గురి కాకుండా అప్రమత్తంగా ఉండాలని విద్యాశాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. కొన్ని జాగ్రత్తలు మనకైతే తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు వర్షాకాలంలో. సో అవేంటంటే, ఒకటోది తడిసిన కరెంటు స్తంభాలను అయితే ముట్టుకోకూడదు. తడిసిన చేతులతో ఏవి స్టార్టర్లు కానీ మోటార్లు కానీ ముట్టుకోకూడదండి. వాటిపైన సర్క్యూట్ అయితే ఉండదన్నమాట. అంటే షార్ట్ సర్క్యూట్ అవ్వచ్చు, మన చేతికి కరెంట్ పాస్ అవ్వచ్చు. అలాగే విద్యుత్ లైన్లకు తగులుచున్న చెట్టు కొమ్మలను కూడా మనమైతే ముట్టుకోకూడదు. ఒకవేళ అటువంటి చెట్టు కొమ్మలు తగిలి ఉన్నట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే సంబంధిత అధికారికి తెలియజేయగలరు. పార్కులలో, స్టేడియంలలో విద్యుత్ స్తంభాలను అయితే ముట్టుకోవద్దు. సో టోటల్గా ఐరన్ను చేత్తో డైరెక్ట్గా ముట్టుకోవద్దండి. సో ఇంట్లో ఉన్నటువంటి స్విచ్ బోర్డులను కూడా తడి చేత్తో అయితే స్విచ్చెస్ ఆన్ చేయడం అలాంటివి చేయకూడదు.
స్విచెస్ ఆన్ చేయాలంటే ఏదైనా వస్తువు, ఏదైనా ప్లాస్టిక్ వస్తువును ఉపయోగించి ఆన్ చేయండి. మీడియం ఏదైనా తీసుకోండి. సో బయటకు పెట్టినటువంటి లైట్లను నీళ్ళతో తడవకుండా చూసుకోండి. నీళ్లు తడిచినట్లయితే అక్కడ కరెంట్ అనేది ఎక్కువ పాస్ అయ్యి గోడలలో కూడా వాల్స్లలో కూడా గోడలలోకి ప్రవేశించే అవకాశం ఉంది. కరెంటుకు సంబంధించినటువంటి వస్తువులను తడి చేతులతో అయితే ముట్టుకోవద్దు, అవి ఏవైనా కావచ్చు. ఇక చిన్నపిల్లల్ని అస్సలు కరెంటు వస్తువుల దగ్గరికి రాకుండా చూసుకోవాలండి. ఇక క్వార్టర్లలో ఉతికి ఆరవేసిన బట్టలను ఇనుప తీగల పైన అయితే ఈ కొద్ది రోజులు ఇనుప తీగల పైన అయితే వేయకుండా చూసుకోండి. మ్యాక్సిమం ఇంట్లోనే ఆరబెట్టుకోవడానికి అయితే చూడండి. అది కూడా ఇనుప తీగలు కాకుండా తాడు లాంటివి ఉపయోగించండి. ఇక గాలి, దుమారం, వర్షం వల్ల తెగిన విద్యుత్ వైర్లను అయితే, పడిపోయి ఉన్న విద్యుత్ వైర్లను అయితే అస్సలు పట్టుకోవద్దండి. ఇంట్లో ఉన్నటువంటి వాటర్ హీటర్ యొక్క స్విచ్ ఆఫ్ చేసి తర్వాతే వాటర్లో చేయబెట్టాలి. ప్లగ్, సో ఈ ప్లగ్ను కంప్లీట్గా ఓపెన్ చేసిన తర్వాతే మనం, అంటే ఈ ప్లగ్ బయటికి తీసిన తర్వాతే ఇక్కడ వాటర్లో చేయబెట్టాలి, అంతవరకు పెట్టకూడదండి. ఎందుకంటే ఇక్కడ పవర్ అయితే ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో కరెంట్ టెస్టర్ ఏదైనా ఉన్నట్లయితే ఓసారి పెట్టి చూడండి, అది లైట్ అయితే వెలుగుతూ ఉంటుంది. ఇక ఉరుములు మెరుపులతో వర్షం పడేటప్పుడు డిస్కనెక్షన్లు, టీవీకి అటాచ్ అయినటువంటి డిస్కనెక్షన్లు లేదా సెటాప్ బాక్స్కు ఉన్న డిస్కనెక్షన్లు మాత్రమైతే ఆ ప్లగ్ ఒకటి తీసేయండి, తర్వాత పెట్టుకోవచ్చు. ఒకవేళ వర్షం మెరుపులతో వర్షం పడినప్పుడు మాత్రమే. ఇక వర్షం పడినప్పుడు టీవీలు, ఫ్రిడ్జ్లు, కంప్యూటర్లు కూడా మ్యాక్సిమం ఆఫ్లో ఉండేటట్టు అయితే చూసుకోవాలి. ఇక కరెంట్ లైన్ కింద అయితే సెల్ ఫోన్లతో మాట్లాడకూడదు. సో కరెంటు స్తంభాలు ఏ విధంగా ఉంటాయి అక్కడక్కడ మన వీధులలో ఇట్లా లైన్స్ అయితే పోతూ ఉంటాయి. సో ఎగ్జాక్ట్గా వాటి కింద నిలబడుకొని మనము ఫోన్ మాట్లాడకూడదు. సో ఇక ఇంట్లోకి వచ్చే సర్వీస్ వైర్ ఏమైనా డ్యామేజ్ అయినట్లయితే సంబంధిత అధికారి దృష్టికి తీసుకెళ్ళాలి. జేఎల్ఎం లేదా ఏఎల్ఎం, ఎల్ఎం లేదా ఏఈ దృష్టికి తీసుకుని వెళ్ళాలి. సో ఈ సూచనలన్నీ బంధుమిత్రులందరికీ కూడా తెలియజేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఇకపోతే ఇక ముఖ్యంగా చింతూరు మారేడుపల్లి ఘాట్ రోడ్ అయితే మూసివేతండి ఈ వర్షాల కారణంగా అయితే. సో చింతూరు మారేడుపల్లి ఘాట్ రోడ్ని అయితే మూసివేసినట్లుగా రంపచోడవరం సీఏ తెలిపారు. 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో పాటుగా మరో 3 రోజులు తుఫాను ఉన్న నేపథ్యంలో ఘాట్ రోడ్ రహదారిలోని కొండ చీరలు విరిగిపడే అవకాశం ఉందన సో ప్రస్తుతం ఉన్నటువంటి ఘాట్ రహదారి ఏదైతే ఉందో దాన్ని మూసివేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా బయటికి అత్యవసరం అయితే తప్ప బయటికి కూడా రావద్దండి. సో ఏ ఒక్క వాహనం ఘాట్ రోడ్లో అనుమతించబడదు అని అయితే పేర్కొన్నారు. సో మనము ఇక్కడ రంపచోడవరం ఇక్కడనే కాకుండా మనకు ఎక్కడైనా ఘాట్ సెక్షన్లో అయితే ప్రయాణాలు అయితే చేయకండి.
ఎందుకంటే కొండ చర్యలు తడిసి తడిసి కొండ చర్యలు విరిగి పడే అవకాశం అయితే ఉంది. ప్రయాణికులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాజమండ్రి వైపు వెళ్ళే ప్రయాణికులు, చింతూరు వైపు వచ్చే ప్రయాణికులు సో ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని అయితే సూచించారు. ఘాట్ రహదారుల్లో మళ్ళీ ప్రయాణాలు అయితే ఎప్పుడు పునరుద్ధరించే విషయం అయితే తెలియజేస్తామని అయితే తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, మనకు శాలరీ బిల్లుకు సంబంధించి విషయానికి వచ్చినట్లయితే ఇప్పటి వరకు బిల్లుల్లో అయితే ఎటువంటి కదలిక లేదండి. సో ఏమైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే ఈరోజు ఉదయం 10 ఆర్ 11 ఏఎంకి ఏదైనా కదలిక వచ్చినట్లయితే, సో ఈ waiting for fund clearance stage నుంచి ఈ కుబేర్కు ఏమైనా బిల్స్ వెళ్ళినట్లయితే తప్పకుండా తెలియజేస్తానండి మన ఛానల్ ద్వారా. సో మన ఛానల్ అయితే stay tune to Telugu Information Vlogs. Thank you for watching this video.